నమస్తే, welcome to Leaders News. YSRCP అధ్యక్షులు వైఎస్ జగన్ గారిని క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపిన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. స్థానిక సంస్థల శాసన మండలి సభ్యుడిగా ఎన్నికైన అనంతరం ప్రమాణ స్వీకారం చేసే ముందు వైఎస్ జగన్ ను కలిసిన బొత్స సత్యనారాయణ. పాల్గొన్న ఎమ్మెల్సీ కుంభా రవిబాబు, ఎమ్మెల్యేలు are Matsyalingam, Visweswararaju, Visakha ZP chairman Jalli Subhadra, మాజీ మంత్రులు కురసాల కన్నబాబు, గుడివాడ అమర్నాథ్, బూడి ముత్యాల నాయుడు, ముత్తంశెట్టి శ్రీనివాసరావు, కారుమూరి నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యేలు కరణం ధర్మశ్రీ, ఆదిప్ రాజ్, భాగ్యలక్ష్మి, కడుబండి శ్రీనివాసరావు, తిప్పల నాగిరెడ్డి, శోభా హైమావతి, విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, పలువురు ఉత్తరాంధ్ర సీనియర్ నేతలున్నారు.